Hello, welcome to my channel. ఈరోజైతే హార్వెస్టింగ్ కాదు, కానీ హార్వెస్ట్ చేయాల్సినవి కూడా చాలా చాలా ఉన్నాయి. కానీ అంతకన్నా ముందు మీరు ఒకసారి చూడండి, ఈ చెట్టుని చూడండి, ఏదో ఇట్లా చిన్న చిన్నగా అంతా తెగుళ్ళు లాగా వచ్చింది కదా. సో ఇట్లా చాలా అన్నమాట. టమాటాలు, ఇక్కడైతే ఆలుగడ్డ చెట్టు వచ్చింది అనమాట, పొటాటో. అలాగే చూడండి వంకాయ చెట్టు కూడా బాగా వచ్చింది. అండ్ ఇక్కడ వంకాయ కూడా బాగానే కాసింది. ఇగో చూడండి మీరు, ఓ గాడ్ గాడ్, ముళ్ళలు ఎటు చూసినా ముళ్ళలే, కానీ కాయ మాత్రం చాలా లావు ఉంది. సో ఇట్లా కొంచెం హార్వెస్ట్ కూడా ఉంది, కానీ హార్వెస్ట్ అయితే చేయడం లేదు. అండ్ ఇక్కడ చూడండి కొత్తిమీర ఎంత బాగా వచ్చిందో. సో కొత్తిమీర ఇక్కడ కూడా ఉంది, ఒక నిమిషం. సో కొత్తిమీర ఉంది, అదో బెండకాయ, అలాగే ఇక్కడ కొంచెం ఆకుకూరలు కూడా ఉన్నాయన్నమాట. సో కానీ ఈరోజు హార్వెస్ట్ కాదు మంది, అదే చెప్తున్నాను కదా, చిన్నగా ఏదో తెగుళ్ళు లాగా వచ్చింది. సో అందుకని ఆ తెగుళ్ళని పోగొడదామని ఒక, అంటే న్యాచురల్గా ఎప్పుడు ఏవి డిఫరెంట్ ఫర్టిలైజర్స్ అయితే వేయలేదు, న్యాచురల్గానే ట్రై చేసినాము. కానీ ఇక్కడ చూడండి రోజెస్ అయితే మేము అంటే ఏదో మాకు కుదరక పీక్కోలేదు, కానీ దీని ఒరిజినల్ కలర్ ఇది ఈ పింక్, బట్ మేము కట్ చేయలేదు గులాబీలని. అండ్ ఇక్కడ ఎల్లో చూడండి ఎంత ముద్దుగా ఎంత కలర్ ఇది, ఇక్కడ లోపల ఒకటి ఉంది. చాలానే ఉన్నాయి ఫ్లవర్స్ అయితే, ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట బేబీ పింక్. అండ్ ఇక్కడ మల్టీ కలర్వి చూడండి, కింద ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఏదో క్యూట్గా ఉంది. అండ్ ఇక్కడ వైట్ చూడండి, ఎన్ని మొగ్గలు, ఎన్ని పువ్వులు చూడండి, ఎన్ని బర్డ్స్. ఎటు సైడ్ కొమ్మలు వస్తే అటు సైడ్ అన్ని పువ్వులు ఉన్నాయన్నమాట. సో హార్వెస్ట్ చేయడానికైతే చాలానే ఉన్నాయి ఫ్లవర్స్, కాకపోతే ఈరోజు మనం హార్వెస్ట్ చేయడం లేదు. దీనికి న్యాచురల్గా అంటే ఇంట్లోనే ఎట్లా క్యూర్ చేయొచ్చో అదైతే చేసి చూపిద్దాము. అలాగే ఇంక ఇక్కడ చూపించినాను కదా మీకు కొన్ని కూరగాయలు ఉన్నాయని, సో అవి కూడా అన్నమాట. సో నాకు షాక్ అయ్యేదంటే ఇదే, టూ బిగ్ సూపర్గా ఉంది. టమాటా చెట్లు అన్నీ ఉన్నాయి. సో రండి ఇప్పుడైతే ఇంకా మనము న్యాచురల్ ప్రాసెస్గా ఏం చేయాలో చూపించేస్తాను. అలాగే మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. సో పసుపు పెరుగు అన్నమాట. అంటే ఈ పెరుగు అనేది బాగా పులిసిపోయిండల్లా. అలాగే నేను కొన్ని వాటర్ తీసుకున్నాను, నార్మల్ వాటరే. మీకు కూడా నచ్చితే చేయండి. సో పెరుగు వేసుకుంటున్నాను.
అలాగే కొంచెం పసుపు, అంటే నాకు సరిపోతుంది ఇంత, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి. సో దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసే స్టిక్ ఉంది నా దగ్గర ఒకటి, అది ఎక్కడో పెట్టినాను, వెయిట్. చూడండి ఇక్కడ అది ఇవి చామంతులు చూడండి, కింద నుంచి వస్తున్నాయి మొగ్గలు బాగా. అట్లా చూడండి ఎంత క్యూట్ ఉంది కదా, క్యూట్, అన్నీ క్యూటే. అబ్బా మొన్న ఫ్లవర్స్ కాసింది ఇది. ఇది సింగిల్ రెక్కలు కాదు ఇవి, అంటే సింగిల్ పెటల్స్ ఉంటాయి కదా అవి కాదు ఇవి. ఇది బాగా త్రిబుల్ పెటల్ బాగుంటుంది. పువ్వు పూసినప్పుడు ఫోటో తీసుకుని చూపిస్తాను. సో మనం మిక్స్ చేసేసుకోవాలన్నమాట దీన్ని. ఇప్పుడు చాలా సింపులే కానీ కొంచెం కష్టపడాలంతే. It's okay. ఇంకా మన చెట్ల కోసం, మనకు హెల్త్ బాగాలేనప్పుడు మెడిసిన్ ఎట్లానో అట్లా. ఇంకా కొంచెం పేడ కూడా వేసుకోవచ్చు, కానీ అవసరం లేదు పేడ మొన్న వేసిన. ఇట్లా నీట్గా కలబెట్టుకొని చెట్లకి కొంచెం కొంచెం పోసుకోవాలన్నమాట. అప్పుడు ఆ పైన వచ్చింది చూడండి ఆ తెల్లది, మీకు ఫస్ట్లో చూపించిన కదా, అట్లా రోగం అంతా రాదు. సో ఇంకా రెడీ అయిపోయింది. సో మనం దీన్ని చేసేద్దాం ఇంకా క్లీన్ అయితే, అంటే అన్నీ చల్లుదాము మళ్ళీ. రెడీనా? ఓకే, నేను అది తెచ్చుకుంటాను. సో నేను ఇది తెచ్చుకున్నాను, దీంతో ఇట్లా పోస్తే బాగుంటుందని గాలి. ఇది ఎప్పుడో పాతది ఇంట్లో ఉంటే. సో మీరు కావాలంటే మీరు మార్చుకోవచ్చు. సో ఇంకా స్టార్ట్ చేద్దాము రండి. సో ఈ పులిసిపోయిన పెరుగుని ఒక్కొక్క కుంపట్లో కొంచెం కొంచెం అయితే వేసుకుంటుద్దాము. ఇలా వేయచ్చు. లాస్ట్లో చిట్లిస్తాను, ఫస్ట్ అయితే కింద పోస్తాను కొంచెం కొంచెమే, మళ్ళీ ఎక్కువ వేయకూడదు. అట్లా చెట్లు అనేటివి బాగా వస్తాయి.
సో మీలో ఎంతమందికి గార్డెన్ అంటే ఇంట్రెస్ట్ ఉందో కామెంట్ చేసేయండి. ఇంట్రెస్ట్ అంటే ఏదో ఊరికే 4 చెట్లు పెంచుకోవడం కాదు, ఇష్టం ఉండాల. ఒక్క చెట్టు పెంచినా ప్రేమగా పెంచాల. ఒకసారి చూడండి, ఈడ కింద వంకాయ క్యూట్ ఉంది కదా, అట్లా ఇట్లానే ఇంక అన్నీ అయితే పోసేయాలన్నమాట. సో పోసిన తర్వాత మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి, ఊరికే లెంత్ వస్తుంది. అండ్ ఫోన్ పట్టుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు, నేనే ఫోను, నేనే పని, అంతా నేనే. కానీ చూసుకోవచ్చు మీరు నా గార్డెన్ ఎంత గ్రీన్గా ఉందో, మొక్కలకి పువ్వులు వచ్చినాయి చూడండి. ఇది వెజిటబుల్ గార్డెన్ కూడా చాలా బాగుంది. సో మరి అన్నీ వాటర్ అంతా పోసేసిన తర్వాత, అదే ఫర్టిలైజర్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. అంటే 2 చేయాలంటే అవ్వడం లేదు పని, సో అది అనమాట. అమ్మయ్య అయిపోయిందనమాట పోసేదైతే. సో కింద కూడా చల్లినాను, పైన కూడా వేసినాను. అంటే లైక్ కింద కూడా కొంచెం కొంచెం పోసినాను, ఆల్సో పైన కూడా కొంచెం కొంచెం అట్లా చల్లినాను. దరిద్రం ఏంటంటే చిన్న చిన్నగా తుంపర వస్తుంది. సో వర్షం వచ్చేలా ఉంది. సో నేను వీడియోనైతే తొందరగా కంప్లీట్ చేసుకోవాలా. సో చూడండి, హార్వెస్ట్ కూడా చేయలేదు. రోజెస్ అయితే చాలా ఉన్నాయి. అలాగే సో వాటర్ అయితే పోసేసినాను నీట్గా అనమాట. సో మీరు కూడా అంతే, ఎప్పుడైనా చెట్లకి ఇట్లా ఏమన్నా గలీజ్ అట్లా ఏమన్నా అయిందంటే ఇట్లా ఒక చిన్న టిప్ లాగా అనమాట. సో మీకు చెప్పినాను. అండ్ మనం ఫస్ట్లో చూపించినాం కదా ఈ చెట్టుని, ఈ చెట్టుని మళ్ళీ నేను 2 డేస్ తర్వాత చూపిస్తాను. ఇది వేసేసినాం కాబట్టి తర్వాత ఎట్లుంటుందో మీకు చూపిస్తాను అనమాట. సో అన్ని కుంపట్లలోకి అయితే కొంచెం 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 అయితే వేసేసినాను. ఇంకా చూడాల రిజల్ట్ అనేది ఎట్లుంటుందో. ఇది హార్వెస్ట్ చేద్దామా వద్దా అని ఆలోచిస్తున్నాను, అంటే అయ్యిందా లేదా అని ఒక చిన్న థింకింగ్. సరే నెక్స్ట్ ఏమన్నా ఒక షార్ట్ కింద తీసుకొని హార్వెస్ట్ చేస్తాను. సో ఇంక ఇప్పుడైతే హార్వెస్ట్ చేయాలని అనుకోవట్లేదు, ఎందుకంటే చిన్నగా తుంపర పడుతుంది, ఎందుకో వర్షం వచ్చేలాగుంది. సో అందుకనే అనమాట. సో చూడండి, అన్నిట్లలోకి వేసినాను, ప్లస్ పైన కూడా వేసిన అనమాట. సో ఇంకా మొత్తం వీళ్ళ చేతిలోనే ఉంది, నీట్గా వచ్చేది లేదు. సో నేను మళ్ళీ హార్వెస్ట్ చేసుకుంటాను. సో ఇది గైస్ మీకు యూజ్ అవుతుందని చిన్న వీడియో అయితే చేసినాను. సో మీరు కూడా అంతే, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చెట్లకి చిన్న చిన్నగా ఏమన్నా అట్లా దోమలు అట్లా ఏమన్నా ఉంటాయి కదా, అంటే చెట్టు దోమ, మనుషులు కుట్టే దోమ కాదు. అప్పుడు కొంచెం అంత పెరుగు పసుపు వాటర్లో మంచిగా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ హాఫ్ లీటర్ పెరుగు అనుకో, 5-7 లీటర్స్ అట్లా మీకు ఉండే చెట్లను బట్టి వాటర్ కలుపుకొని వేసేసేయండి. అండ్ పెరుగు పులిసిపోయి ఉండాలి, అప్పుడు ఇంకా కొంచెం రిజల్ట్స్ బాగుంటాయి. ఓకే గైస్, ఇంకా పని అయితే అయిపోయింది. అండ్ చినుకులు పడుతున్నాయి, నేను ఇంకా ఓవర్ యాక్షన్ చేసినా అది ఫోన్ నానిపోతుంది, అనవసరంగా నేను నానిపోతాను. చాలా పనులు కూడా ఉన్నాయన్నమాట. సో ఇది గైస్ ఇవాల్టి వీడియో, మీకు ఈ టిప్పు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye. Full గాలి, క్లైమేట్ అంతా సూపర్గా ఉంది.